హాయ్ అండి, Henry palaparthi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఎండొచ్చింది. ఎండను చూసి చాలా రోజులైంది. తుఫానుతో అందరినీ హడలెత్తించేశారు, తుఫాను వచ్చేస్తుంది తుఫాను వచ్చేస్తుందని. నిజంగానే చాలా చోట్ల పాపం తుఫాను వచ్చేసింది. చాలామందికి ప్రాణ నష్టము ఆస్తి నష్టం జరిగిందంట. దేవుని దయ వల్ల మన ప్రాంతానికి ఏమీ తుఫాన్ ఎఫెక్ట్ రాలేదు. దేవుడు మనల్ని అలా కాచి కాపాడాడు. దేవునికి వందనాలు. ఈరోజు పొద్దుటే ఇంట్లో చేయడానికి వంట చేయడానికి ఏమీ లేవు. వంకాయలు టమాటాలు తప్ప ఇంట్లో ఏమీ లేవు. మా ఇంట్లో వంకాయ టమాటా వండితే నేను తప్ప ఇంకెవరు వం తినరు. నేనే వండుకుని నేనే తినాలి. వంకాయతో ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే వంకాయ తినటం మనకు చాలా మంచిదంట.
వంద గ్రాములు వంకాయలు తీసుకుంటే అందులో తొంభై గ్రాములు నీళ్ళే ఉంటాయంట. పిండి పదార్థాలు మూడు గ్రాములు ఉంటాయంట. మాంసకృతులు ఒకటిన్నర గ్రాములు ఉంటాయంట. పీచు పదార్థాలు నాలుగు గ్రాములు. విటమిన్ కే కూడా ఈ వంకాయలో ఉంటుందంట. ఫోలిక్ యాసిడ్ కూడా వంకాయలో పుష్కలంగా ఉంటుందని చెప్తున్నారు డాక్టర్స్. అందుకే వంకాయ తినటం చాలా మంచిదని కూడా చెప్తున్నారు. కానీ మంచి అయ్యి మనకు తినబుద్ధి కాదు కదా. వంకాయ ఏ విధంగా చేసినా మా పిల్లలు అయితే తినరు. కానీ ఏదో విధంగా వాళ్ళకి తినిపించాలని నా ప్రయత్నం. వంకాయ పచ్చడి కొత్తగా ఏ విధంగా చేయాలో నేను యూట్యూబ్లో చూశాను. చేసే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. వంకాయ అని అసలు ఎవరికీ తెలియనే తెలియదు వంకాయ పచ్చడి అనేది. ఉన్న వంకాయల్ని శుభ్రంగా కడిగి ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకున్నాను. టమాటాలు రెండు టమాటాలు కోసాను. కొద్దిగా చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని కొద్దిగా నీటిలో కడిగేసి పక్కన పెట్టుకున్నాను. వంకాయ పచ్చడి ఎప్పుడూ చేసే విధానం కాకుండా చాలా వెరైటీగా చేశారు, యూట్యూబ్లో చూశాను. ఈ వంకాయ తరచుగా వాడడం వలన క్యాన్సర్లు కూడా రావంట. క్యాన్సర్ కణాలని నశింపచేసే గుణము వంకాయలో ఉందంట. ఎముకలు కూడా దృఢంగా ఉంటాయంట. ముందుగా నేను ధనియాలు కొద్దిగా, జీలకర్ర కొంచెం ఎక్కువ, ధనియాల కంటే కొంచెం ఎక్కువ జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర ప్రతి పచ్చడికి చాలా రుచి ఇస్తుంది కదా. నాలుగు ఎండుమిరపకాయలు నా వంకాయ ముక్కలను బట్టి తీసుకున్నాను. కళాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇవి అన్నీ దోరగా వేయించుకున్నాను. బాగా మాడినాయి అనుకోండి, మొత్తం పచ్చడంతా చేదొచ్చేస్తుంది. అక్కడే స్టవ్ దగ్గరుండే దగ్గరుండి వేయించుకోవాలి. కొంచెం టైం పట్టింది నాకు, అయినా సరే అక్కడే ఉండి బాగా దోరగా వేయించుకున్నాను నేను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఎండుమిరపకాయలు బాగా తక్కువ వేసాను, ఎందుకంటే మా పిల్లలు కారం ఎక్కువగా తినరు, కారం ఎక్కువైందంటే మొత్తం వదిలేస్తారు. అందు కాబట్టి నేను ముందుగానే ఎండుమిరపకాయలు తక్కువ వేసుకున్నాను. మీకైతే మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేయించాను, ఆ క్లిప్ తీసాను కానీ రాలేదు. తర్వాత టమాటాలు అందులోనే చింతపండు వేసేసి బాగా మగ్గనిచ్చాను. గుజ్జుగా దగ్గరగా అయిపోయే వరకు దాన్ని తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. టమాటాలు చింతపండు మగ్గేటప్పటికి కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఈలోపు వేయించిన దినుసులన్నీ నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ వేసి అందులో. ఇందులోనే వెల్లుల్లి రే రేకలు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చి వెల్లుల్లి చాలా బాగుంటుంది టేస్టు. సిమ్లో పెట్టి వేయించడం వల్ల చాలా టైం తీసుకుంది నాకు ఈ టమాటా చింతపండు కలిపి. ఈలోపు ఇవి మిక్సీ చేసేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకున్నాను ఇందులో. టమాటా చింతపండు గుజ్జు మొత్తం దగ్గరికి అయిపోయింది. అది తీసుకుని మిక్సీలో వేసేసుకున్నాను. చల్లారిన తర్వాత అది కూడా మిక్సీ పడతాను. ఈలోపు వంకాయ ముక్కలు కూడా కొంచెం ఆయిల్ అందులో వేసి వంకాయ ముక్కలు కూడా కళాయిలో పోసాను. అవి చాలా దోరగా వేగాలి, సిమ్లో పెట్టుకుని వేగించుకుంటే మంచిది. చూడండి ఎలా మగ్గిపోయినాయో, గోల్డెన్ కలర్ కలర్ రావాలి, లైట్ గోల్డెన్ కలర్. వంకాయలు వేగించడానికి కూడా కొంచెం టైం పట్టింది, ఎందుకంటే సిమ్లో పెట్టి వేయిస్తేనే మాడకుండా ఉంటాయి కదా, మనందరికీ తెలిసిందే. ఆయిలు టమాటా నేను గ్రైండ్ చేసుకున్న పప్పు దినుసులు అన్నీ కూడా కలిపేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ క్లిప్స్ అన్ని తీసాను కానీ దీంట్లో యాడ్ చేయడానికి కుదరలేదు, నాకు సరిగ్గా రాలేదు, అందుకు నేను తీయలేకపోయాను. మామూలుగా మనం తాలింపు వేసుకుని అన్ని దినుసులతోనే తాలింపు వేసేసాను. తాలింపు వేగనిచ్చేసి ఇందులో పచ్చడిలో వేసేసాను. అంతే, వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. యూట్యూబ్లో వంకాయతో వెరైటీగా అసలు మా పిల్లలకి వంకాయ అని తెలియకుండా ఏదన్నా వంట చేద్దామంటే ఒక వంట నాకు కనిపించింది. దాని పేరు ఏంటంటే వంకాయ తకేలి పచ్చడి అంట. అయ్య బాబు, ఇది చాలా వెరైటీ ఏమో, మనం చేయగలమో చేయలేదో అని ప్రయత్నం చేశాను. ఇంతకీ ఈ వంట చిన్నప్పటి నుండి మా అమ్మ చేసి పెట్టి వంట ఇది. వంకాయ తకేలి పచ్చడి అని కొత్తగా పేరు పెట్టారు దీనికి. మన అమ్మమ్మలో, అమ్మలో, నాయనమ్మలో, పెద్దమ్మలో, చిన్నమ్మలో అందరూ చేసుకుని తినే వంటే ఇది. కానీ ఈ మధ్యకాలంలో మనకు ఫ్యాషన్స్ తిండి ఎక్కువైపోయి ఇలాంటి వంటలను గుర్తించలేకపోతున్నాం మనం. కానీ ఈ పచ్చడి అయితే చాలా బాగుంది, ఎంత బాగుందో అసలు. వంకాయ పచ్చడి అంటే ఎవ్వరూ నమ్మరన్నమాట, సూపర్గా ఉంది. ఫస్ట్గా నా చిన్న కొడుకు పెట్టాను, అసలు వాడు అసలు వంకాయ పచ్చడి అని గుర్తించలేదు. చాలా బాగుందమ్మని, సూపర్గా ఉందమ్మా అన్నాడు. చాలా టేస్ట్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి వంకాయ తకేలి పచ్చడి ఎలా ఉందో. ఈ పచ్చడి అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. కొంచెం కూడా నాకు కూడా మిగల్చకుండా అందరూ తినేశారు. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.